హలో IT family అందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజు నేను ఆల్రెడీ నేను పార్ట్ వన్ వీడియో రిలీజ్ చేశాను. షార్ట్లో షార్ట్ వీడియో చేశాను, ఫుల్ వీడియో కూడా చేశాను ఈ శారీ గురించి. సో ఇప్పుడు పార్ట్ టూ చేస్తున్నాను. సో ఈ పార్ట్ టూ వీడియోలో మొత్తం కూడా నేను ఎక్స్ప్లెయిన్గా డీటెయిల్గా మీకు వివరిస్తాను. సో నేను స్పేస్ సిల్క్ శారీకి కట్ వర్క్ ఎలా చేసుకున్నానని కూడా మీకు చూపించేస్తున్నాను, చూసేయండి. ఆల్రెడీ షార్ట్ వీడియోలో అయితే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి చూపించాను కాబట్టి అర్థమై ఉండదు. సో స్పేస్ సిల్క్ శారీకి నేను కట్ వర్క్ చేయించుకున్నాను, నార్మల్ మిషన్ మీద చేయించాను. సో ఎలా చేశానో కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను, చూసేయండి. సో ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్గా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. సో ముందుగా మనము వీడియో అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఈ కట్ వర్క్ని నేను సో ఫ్లిప్కార్ట్ నుంచి ఆర్డర్ పెట్టాను. క్యాన్వాస్ని క్యాన్కాన్ అనొచ్చు లేదా క్యాన్వాస్ కూడా అనొచ్చు. దీన్ని నేను శారీ ఫాల్కి అటాచ్ చేసి టూ పీసెస్గా కట్ చేసుకొని ఉల్టా తిప్పేసుకొని నేను ఈ can can కుట్టేసుకున్నాను. సో తిరగతిప్పించి కుట్టించి మొత్తం కూడా ఫినిషింగ్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి కట్ వర్క్ కొంచెం హెవీగా కనిపించాలి కాబట్టి నేను sugar beads, multi colour sugar sugar beads ఉంటాయి కదా, అవి తీసుకొని నార్మల్ నీడిల్తోని మొత్తం కూడా ఈ విధంగా త్రీ త్రీ బీడ్స్ ఎక్కిచ్చేసి కుట్టించేసాను. బ్లౌజ్ బ్లౌజ్ కూడా నేను సేమ్ మోడల్ని నేను చిన్న చిన్న కట్ వర్క్ ఇచ్చేసి మగ్గం చేయించాను సింపుల్గా. సో ఓవరాల్గా అయితే పార్ట్ వన్లో నేను ఇక్కడ వరకే నేను చూపించాను. సో పార్ట్ టూకి వచ్చే లోపల నేను హాఫ్ వర్కే చేశాను. ఫుల్ వర్క్ కంప్లీట్గా కూడా మిడిల్లో బ్లౌజ్కి ఏ విధంగా కూడా షుగర్ బీడ్స్ విత్ చిన్న చిన్న స్మాల్ పర్ల్స్ వచ్చాయో అది కూడా శారీ మొత్తంగా నేను ఇక్కడ పెండింగ్ వీడియో ఇది శారీ మొత్తంగా చేసి కుట్టేసి చూపించాను. సో చాలా సింపుల్గా మనము చాలా ఎలిగెంట్గా కూడా మనం నార్మల్ నీడిల్తో చేయించుకోవచ్చు. సో నాకైతే మొత్తం ఓవరాల్గా శారీ మొత్తం కుట్టేసిన తర్వాత ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా ఉంది. అస్సలు పార్టీ వేర్ శారీ లాగా ఉంది, అసలు చాలా బాగుంది. సో మనకు కట్ వర్క్ అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. నాకైతే ఫైనల్ లుక్ అయితే చాలా బాగా నచ్చిందండి, చాలా బాగుంది కూడా. సో అసలు ఒక ఫోర్ ఫైవ్ థౌజండ్ శారీ లాగా కనిపిస్తుంది, అంత ఎలిగెంట్ లుక్ ఉంది శారీకి అయితే. చూడండి ఇక్కడ దగ్గరగా చూపిస్తున్నాను. అంతేనండి పార్ట్ టూ అయితే. మనం సింపుల్గా అయితే నాకు తెలిసినది నేను ఈ డిజైన్ అయితే పింట్రెస్ట్లో చూసి ఇన్స్పైర్ అయ్యి నేను స్క్రీన్ షాట్ చేసుకొని సో నేను స్వయంగా ఈ వర్క్ అయితే నేను చేశాను. నాకు ఈ వర్క్ ఓవరాల్గా నాకు దగ్గర దగ్గర ఒక వన్ వీక్ అలా పట్టింది. సో శారీ మొత్తం కూడా నేను ఈ కట్ వర్క్ షుగర్ బీడ్స్ని ఈ స్మాల్ పర్ల్స్ని కుట్టుకుంటూ వచ్చే లోపల నాకు దగ్గర దగ్గర వన్ వీక్ పట్టింది శారీ మొత్తానికైతే. చాలా లుక్ వైజ్ అయితే చాలా బాగుంది, సింపుల్గా అయితే అయిపోయిందండి.
అంతేనండి పార్ట్ టూ వీడియో. ఈ వీడియో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching. Bye అండి.